అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part two sixty one. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు సెవెన్ సెవెంటీ ఎయిట్. ఎక్కువెట్టిన రూపము చిక్కువెట్టి నిక్కబట్టుము నిజమని సొక్కి ముట్టి చిక్కగను పూర్ణమందుము చిక్కవెందు గురిని బెడియ కుపాయంబు కుదురు వేమా. తాత్పర్యము: లక్ష్యసిద్ధితో త్రికరణ శుద్ధిగా పరమాత్మ ధ్యానం చేయువాడు పుణ్యాత్ముడగును. వేమన పద్యాలు సెవెన్ సెవెంటీ నైన్. ఎక్కువెట్టి పరము నేకాంతమును గోరి ముక్కుకొనను జూడ్కి మెనయ నిల్పి సొక్కియుండుటదియే సోహస్వరూపము విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: అహం బ్రహ్మాస్మి అని తలచవలెనన్నచో లక్ష్యసిద్ధి ముఖ్యము. అట్టివాడే బ్రహ్మస్వరూప వేద్యుడు కాగలడు. వేమన పద్యాలు సెవెన్ ఎయిటీ. ఎగువ దిగువ జూడ కేప్రొద్దు మదిలోన దగవులేని తలపు దలచి వలచి నీల్గి చూచుటెల్ల నెరజాన విద్యరా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: నెరజాన విద్య అంటే పైకి క్రిందికి చూడకుండా నిరంతరము శివతత్వమును మనసులో నిలిపి చూచుట. అట్టివాడే జ్ఞానతత్వము కలవాడగును. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.